మనకి రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు పడే బాధలు అంతా ఇంతా లేదు. ఒకప్పుడు రైతే రాజుగా బతికినాడు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కానీ, జగన్ గారి పీరియడ్లో కానీ. ఇప్పుడు రైతుల పరిస్థితి అధ్వానంగా తయారైపోయింది. పోనీ వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఉన్నారంటే ఆ కూటమి ప్రభుత్వం ఆదుకునే పరిస్థితుల్లో లేదు. ఈరోజు చూస్తే ఎక్కడికక్కడ యూరియా దొరకకుండా క్యూలో నిలబట్టము, ఆ క్యూలో కూడా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఎన్ని రోజులు దొరుకుతుందో కూడా తెలియటం లేదు. వాళ్ళ మినిస్టర్ అంటాడు, ఇది మన బఫే మిల్స్ కదా, అందరికీ వస్తుంది, ముందు వెనక్కి వస్తుంది అంటారు. అదే తేడా వాళ్ళే చెప్పేస్తున్నారు వాళ్ళ నోటితోనే. వాళ్ళది బఫే మిల్స్, మనది వచ్చి బంతి భోజనాలు. జగన్ ఉన్నప్పుడు కూర్చొని మన దగ్గరికి తెచ్చి భోజనం వడ్డించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ నోటితోనే తెలుసో తెలియకో వాళ్ళే ఒప్పుకుంటున్నారు మాది బఫే మిల్స్ అని. అంటే మనం వెళ్ళి క్యూలో నిలబడి ప్లేట్ పట్టుకొని తినాలి. దీనికి మనకి జగన్ గారి ప్రభుత్వంలో మనం ఎక్కడ కూర్చుంటే అక్కడికి తెచ్చి ఇచ్చేవాళ్ళు. మీకు ప్రజలందరికీ కూడా ఇంకా అవగాహన రావాలని, గవర్నమెంట్కి బుద్ధి రావాలని మన జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ మంగళవారము స్టేట్ వైడ్ రైతుల ధర్నా పెట్టారు. ఈ కార్యక్రమము మన satyavedu నియోజకవర్గంలో ఉన్న 7 మండలాల వాళ్ళు కూడా ఖచ్చితంగా మనకి కాళహస్తిలో మన మధుసూదన్ రెడ్డి గారి ఎక్స్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి ఆఫీస్ దగ్గరికి 10 గంటలకంతా అక్కడికి వచ్చి హాజరు కావాలి. అక్కడి నుంచి ర్యాలీగా rdo ఆఫీస్కి వెళ్తాము. ఖచ్చితంగా ప్రతి మండలం నుంచి కూడా కనీసం 200 మంది వచ్చేదానికి చూడండి, 7 మండలాల్లో దాదాపు 1400, 1500 అనుకుంటే కూడా మనకి 1000 మంది రీచ్ అవుతారు. ఖచ్చితంగా అందరూ ఈ ప్రోగ్రామ్ని, మంచి ప్రోగ్రామ్ ఇది, రైతులకి ఆ బాసటగా నిలిచే ప్రోగ్రాము. అందరూ కూడా విరివిగా వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.